హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు గుమ్మా వీరన్న విరచిత అంశంగా భావ విప్లవమే సమాజ అభ్యుదయం అనేటువంటి అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. భావ విప్లవమే సమాజ అభ్యుదయం, గుమ్మా వీరన్న విరచితం. ఇక వినండి. భావ విప్లవం అంటే ఏమిటి? దాన్ని సాధించడం ఎలా? భావ విప్లవాల ఆవశ్యకత ఏమిటి? భారతదేశంలో భావ విప్లవం విజయం సాధించలేకపోవడానికి కారణం ఏమిటి? ఇటువంటి అనేక ప్రశ్నలకు సమాధానాలు కావాలంటే రావిపూడి వెంకటాద్రి సృష్టించిన హేతువాద, మానవవాద, భావ విప్లవ సాహిత్యాన్ని అధ్యయనం చేయాలి. హేతువాదం, నాస్తికత్వం, భౌతికవాదం, భావవాదం, గతితార్కిక భౌతికవాదం, భౌతిక వాస్తవికవాదం, మానవతావాదం, మానవవాదం ఇటువంటి అనేక తాత్విక వాదాల మధ్య గల భేదాలను, సామాన్యులను, పరిధులను, సామ్యాలను, పరిధులను విశ్లేషించి వివరించిన సాహిత్యం రావిపూడిది. ఇటువంటి భావ విప్లవ సాహిత్యం దేశంలోని మరే భాషలోనూ లభించకపోవటం గమనార్హం. తెలుగులో ఇటువంటి అపూర్వమైన, అపురూపమైన సమగ్ర భావ విప్లవ సాహిత్యాన్ని సృష్టించిన ఘనత రావిపూడి వెంకటాద్రికే దక్కుతుంది. ఇంతకాలం విప్లవం అంటే హింసతో కూడిన సాయుధ పోరాటాల ద్వారా, రక్తపాతంతో కూడిన యుద్ధాల ద్వారా రాజకీయ అధికారాన్ని కైవసం చేసుకోవడం అని భావించారు. ఇప్పటికీ ఇంకా అలా భావించేవారు అధిక సంఖ్యలోనే ఉన్నారు. ఆరు దశాబ్దాలు గడుస్తున్న వర్గ పోరాటాల పేరుతో కమ్యూనిస్టు విప్లవ గ్రూపులు ఇంకా సాయుధ పోరాటాలను కొనసాగిస్తుండడాన్ని మనం చూస్తూనే ఉన్నాం. వారి లక్ష్యాన్ని, నిజాయితీని ఎవరూ శంకించలేరు. కానీ వారి మార్గం మాత్రం సరైనది కాదు అని రుజువైంది. అందువల్ల వాస్తవాలను గుర్తించి మార్గాంతరాల కోసం అన్వేషించాలి.
అటువంటి అన్వేషణల ఫలితమే భావ విప్లవ మార్గం అని గుర్తించాలి. సుప్రసిద్ధ మానవవాద తత్వవేత్త ఎంఎన్ రాయ్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జైలు నుంచి విడుదలైన వెంటనే ఒక ముఖ్యమైన ప్రకటన చేశాడు. విలువైన ఏ సామాజిక విప్లవానికైనా ముందుగా తాత్విక విప్లవం తప్పనిసరిగా ఉండాలి అనేదే ఆ ప్రకటన సారాంశం. జైలులో ఉన్న కాలంలో ఐదున్నర సంవత్సరాలు అతడు ప్రపంచ చరిత్రను లోతుగా అధ్యయనం చేశాడు. దాని ఫలితంగానే చారిత్రాత్మకమైన రాజకీయ సామాజిక సంఘటనలకు ముందుగా భావోద్యమాలు చోటు చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చాడు. ఆచరణకు ముందు ఆలోచన ఉంటుంది కాబట్టి సామాజిక ఆర్థిక విప్లవానికి చోదక శక్తిగా భావ విప్లవం ఉండాలి అని ఆయన తీర్మానించాడు. ప్రపంచంలో ఇప్పటి వరకు సంభవించి విజయవంతమైన భావ విప్లవాలు ప్రధానంగా రెండు కనిపిస్తున్నాయి. మొదటిది సామాన్య శకానికి పూర్వం ఐదారు శతాబ్దాలలో భారతదేశంలో బయలుదేరి వర్ధిల్లిన బౌద్ధ భావ విప్లవ ఉద్యమం. రెండవది సామాన్య శకం పదిహేను పదహారు శతాబ్దాలలో ఐరోపాలో విజయవంతమైన భావ పునర్వికా వికాసోద్యమం. దానినే రెనైజాన్స్ ఉద్యమంగా చరిత్ర నమోదు చేసింది. ఈ రెండు భావ విప్లవోద్యమాలు సాధించిన విజయాలు సామాన్యమైనవి కావు. బౌద్ధం వేదమతం సృష్టించిన అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేసింది. అసత్యాలను అన్యాయాలను ఖండించింది. వర్ణ వ్యవస్థ సృష్టించిన అసమానతలను అసమానతలను చీల్చి చెండాడింది. సమతా ధర్మాన్ని స్థాపించింది. హింసోన్మాదాల స్థానంలో అహింస, శాంతి, కరుణ, ప్రేమ అటువంటి ఉన్నతాదర్శాలను నెలకొల్పింది. ప్రపంచానికి ఆదర్శప్రాయమైన ధర్మంగా బౌద్ధం దాదాపు వెయ్యేళ్లు వర్ధిల్లి ప్రపంచ దేశాలకు విస్తరించింది. రెనైజాన్స్ ఉద్యమం వల్ల బైబిలు వంటి క్రైస్తవ మత గ్రంథాలలోని అసత్యాలు, అభూత కల్పనల బండారం బయటపడింది. రాజులు దైవాంశ సంభూతులనే భ్రమలు తొలగిపోయాయి. శాస్త్రం, కళలు అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఏర్పడింది. భూకేంద్ర సిద్ధాంతం తప్పు అని రుజువైంది. దాని స్థానంలో సూర్యకేంద్ర సిద్ధాంతం కోపర్నికస్ ద్వారా రుజువైంది. పారిశ్రామిక విప్లవానికి బాటలు ఏర్పడ్డాయి. రాజరికాలు అంతమై ప్రజాస్వామ్య ప్రభుత్వాలు రూపొందడానికి మార్గాలు సుగమమైనాయి.
భారతదేశంలో పరిస్థితులు నానాటికి దిగజారిపోతున్నాయి. భిన్న మతాలకు, భిన్న సంస్కృతులకు నిలయమైన భారతదేశంలో శాంతి సహనాలు క్రమంగా కనుమరుగైపోయి భిన్న మతస్థుల సహజీవనం ప్రశ్నార్థకంగా మారిపోతుంది. మెజారిటీ మతాల పాలక వర్గాలు మైనారిటీ మతాల ప్రజల మీద భౌతిక దాడులకు పాల్పడుతున్నాయి. వారి మీద పగ, ద్వేషాన్ని పెంచుతున్నాయి. తద్వారా రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తున్నాయి. భారతదేశంలో సామాజిక వాతావరణం పూర్తిగా పౌరాణిక సంస్కృతిలో కూరుకుపోయింది. అశాస్త్రీయ భావాలకు, అంధవిశ్వాసాలకు నిలయంగా మారిపోయింది. ఇక్కడ మనుషుల కంటే కులమతాలదే పైచేయిగా ఉంది. చారిత్రక వాస్తవాల కంటే పౌరాణిక కల్పనలదే పైచేయిగా ఉంది. శాస్త్రీయ సత్యాల కంటే అశాస్త్రీయమైన అంధవిశ్వాసాలదే పైచేయిగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశం మూఢ విశ్వాసాలలో ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో కొనసాగుతున్నట్లుంది. నిజం ముసుగేసుకున్న అబద్ధాలు నిరంతరం ప్రజల్ని ప్రభావితం చేస్తూ వంచిస్తూనే ఉన్నాయి. ఆధునిక విజ్ఞానం ఆవిష్కరిస్తున్న నూతన సత్యాలన్నీ తమ గ్రంథాల్లోనే, తమ మత గ్రంథాల్లోనే ఉన్నాయని హిందువులు వేదాలను, ముస్లింలు ఖురాన్ను, క్రైస్తవులు బైబిల్ను విజ్ఞాన భాండాగారాలుగా చూపడానికి విఫలయత్నం చేస్తున్నారు. సనాతన ధర్మాన్ని మించిన ధర్మం లేదు అని జోరుగా విషప్రచారం చేస్తున్నారు. స్వతంత్రంగా వ్యవహరించాల్సిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పాలకవర్గాల చేతిలో కీలుబొమ్మలుగా మారిపోయి వారికి వత్తాసు పలుకుతున్నాయి. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్భై ఐదు సంవత్సరాలు నిండుతున్నాయి. పాలక వర్గాలు అధికారం అండతో రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చడానికి కుటిల యత్నాలు ఆరంభించాయి. రాజ్యాంగాన్ని ఎలా పరిరక్షించుకోవాలనేదే పెద్ద సమస్యగా మారింది. ఇటువంటి సమస్యలన్నిటికీ సమాధానంగా భావ విప్లవాల వైపు చూడవలసి ఉంటుంది. చరిత్రలో చాలామంది మతాలకు వ్యతిరేకంగా నిలబడి పోరాడిన వారు ఉన్నారు. ఆ క్రమంలో అనేక కష్ట నష్టాలను అనుభవించిన వారు, సాంఘిక బహిష్కరణకు గురైన వారు, జైలు శిక్షలు అనుభవించిన వారు, ప్రాణాలను సైతం పోగొట్టుకున్న వారు ఉన్నారు. వారి లక్ష్యం ఒక్కటే, మనిషిని అసత్యం నుంచి సత్యానికి, అవివేకం నుంచి వివేకానికి, క్రౌర్యం నుంచి మానవతకి, నిర్బంధం నుంచి స్వేచ్ఛకి మారమని విన్నవించడమేనని రావిపూడి వెంకటాద్రి తన రచనల ద్వారా స్పష్టం చేశారు. భ్రష్టు పట్టిన రాజకీయాలు భావోద్యమాలను సైతం భ్రష్టు పట్టిస్తున్నాయి. ఇప్పుడు భారతదేశంలో అన్ని రంగాలలోనూ అవ్యవస్థ నెలకొంది. దీని నుంచి ఫ్యాసిజం పుడుతుందని రావిపూడి వెంకటాద్రి పేర్కొన్నారు.
పూర్వం మనిషి మతానికి ఒక్కదానికే బానిస, ఇప్పుడు రాజకీయ పార్టీలకు కూడా బానిస. రాజకీయ నాయకులు, అనుచరులు మానవ జీవిత సర్వస్వాన్ని రాజకీయమయం చేశారు, రాజకీయాధీనం చేశారని రావిపూడి వెంకటాద్రి విశ్లేషించి వివరించారు. మనకు అనేక చట్టాలున్నాయి. అవినీతి వ్యతిరేక చట్టం ఉంది, అయినా అవినీతి కొనసాగుతుంది. అలాగే వ్యభిచార చట్టం ఉంది, అయినా వ్యభిచారం అభివృద్ధి చెందుతూ మగువలను వ్యాపార వస్తువులుగా మార్చివేస్తుంది. ఇంకా వరకట్న నిషేధ చట్టం, బాల్య వివాహాల నిషేధ చట్టం, బాల కార్మికుల నిషేధ చట్టం, ఇటువంటివి వందల సంఖ్యలో ఉన్నాయి. అవేవీ సరిగా అమలు కావడం లేదు. ఇందువల్ల చట్టాలు మారినా, పార్టీలు మారినా, ప్రభుత్వాలు మారినా ప్రజల సమస్యలు పరిష్కారం కావడం లేదు. పేదరికం, నిరుద్యోగం, అనారోగ్యం, శ్రమ దోపిడీ కొనసాగుతూనే ఉన్నాయి. వీటికి ముగింపు పలకాలంటే ముందుగా ప్రజల భావాల్లో సరైన మార్పు రావాలి. తాత్విక భావాల మార్పుతోనే అది ప్రారంభం కావాలి. ఆధునిక విజ్ఞానం వెలుగులో అవి కొనసాగాలి. అందుకే అన్ని సామాజిక ఉద్యమాలకు మూలమైన హేతువాద, నాస్తికవాద, మానవవాద ఉద్యమాలు బలం పుంజుకోవాలి. యుద్ధరంగంలో సైనికులు ఏ విధంగా క్రమశిక్షణతో, చిత్తశుద్ధితో పోరాడుతారో అదే స్ఫూర్తితో భావ విప్లవ పోరాటం కొనసాగాలి. ఇది సుదీర్ఘమైంది, దీనికి అడ్డదారులు లేవు. భావ విప్లవ పోరాట యోధుడిగా నూట ఒక్క సంవత్సరాలు జీవించి వంద గ్రంథాలు రచించి భావ విప్లవ సారథిగా రావిపూడి వెంకటాద్రి చరిత్రలో నిలిచిపోయాడు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే మనం ఆయనకు అందించే నిజమైన నివాళి అంటూ గుమ్మా వీరన్న వీరు అధ్యక్షులు, భారత హేతువాద సంఘం. జనవరి ఇరవై ఒకటి నేడు రావిపూడి వెంకటాద్రి వర్ధంతి. ఇంకొల్లులోని రాడికల్ హ్యూమనిస్ట్ భవనంలో ఆయన సంస్మరణ సభ జరుగుతున్నది. ఆ సందర్భంగా గుమ్మా వీరన్న అందజేసినటువంటి ఈ అంశాన్ని, మనకు అనేక చట్టాలు ఉన్నాయి, అవేవీ సరిగా అమలు కావడం లేదు. ఎందువల్ల చట్టాలు మారినా, పార్టీలు మారినా, ప్రభుత్వాలు మారినా ప్రజల సమస్యలు పరిష్కారం కావటం లేదు. పేదరికం, నిరుద్యోగం, అనారోగ్యం, శ్రమదోపిడీ కొనసాగుతూనే ఉన్నాయి. వీటికి ముగింపు పలకాలంటే ముందుగా ప్రజల భావాల్లో సరైన మార్పు రావాలి. తాత్విక భావాల మార్పుతోనే అది ప్రారంభం కావాలి. ఆధునిక విజ్ఞానం వెలుగులో అవి కొనసాగాలి. ఈ దిశగా తెలుగునాట కృషి చేసిన ఆలోచనా పరుల్లో అగ్రగణ్యుడు రావిపూడి వెంకటాద్రి స్మృతిలో ఈ అంశాన్ని గుమ్మా వీరన్న గారు అందజేయగా, మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో రావిపూడి వెంకటాద్రి వారికి నివాళిగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.